హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని KA Paul పిటిషన్ వేశారు. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలని వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని న్యాయస్థానం తెలిపింది. అక్రమ కట్టడాల కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రతివాదులుగా హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణ పద్నాలుగుకు వాయిదా వేసింది. హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని KA Paul పిటిషన్ వేశారు. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలని వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని న్యాయస్థానం తెలిపింది. అక్రమ కట్టడాలు కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రతివాదులుగా హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణ పద్నాలుగుకి వాయిదా వేసింది. దీనిపై పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, ఎందుకు KA Paul ఇలాంటి వ్యాఖ్యలు చేశారు? కారణం ఏంటి?
ముఖ్యంగా చూస్తే పేదలకు సంబంధించిన ఇళ్లను హైడ్రా పేరుతో కూల్చేస్తున్నారని చెప్పి కూడా జీవో నంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని చెప్పి కూడా ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul కూడా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ రోజు దానిపైన విచారణ కొనసాగింది. అయితే KA Paul మాత్రము హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపివేయాలని చెప్పి కూడా వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని చెప్పి కూడా న్యాయస్థానం దీనికి సంబంధించి బదులిచ్చింది. అయితే హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టాలని చెప్పి కూడా ఆ KA Paul కూడా దీనికి సంబంధించి వాదన వినిపించిన నేపథ్యంలో అక్రమ కట్టడాలకు కూల్చివేతకు కనీసం ఒక ముప్పై రోజుల ముందన్న నోటీసులు జారీ చేయాలని చెప్పి కూడా పిటిషనర్ ఈ యొక్క పేర్కొన్నారు. అయితే దీనిపైన ప్రతివాదులుగా హైడ్రాకు ప్రభుత్వంకు నోటీసులు కూడా జారీ చేశారు. కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. జారీ చేసిన నేపథ్యంలో తదుపరి విచారణ ఈ నెల పద్నాలుగు కూడా వాయిదా వేసింది. వాయిదా వేసిన నేపథ్యంలో పూర్తిగా కౌంటర్ లో ప్రతి అంశాన్ని కూడా పొందుపరచాలి. ఎందుకంటే హైడ్రా సంబంధించిన జీవో నంబర్ నైన్టీ నైన్ పైన దీనికి సంబంధించి ఎలాంటి చట్టబద్ధత ఉంది, అంతేకాకుండా హైడ్రాకు సంబంధించిన పరిమితులు ఎంతవరకు ఉన్నాయి, అయితే నోటీసు సమయంలో ఎంతవరకు నోటీసులు ఇచ్చారు, అయితే నోటీసుల పీరియడ్ ఎంత ఇచ్చారు, ఎంత సమయం ఇచ్చారు, దానిపైన పూర్తిగా కౌంటర్ లో పేర్కొనాలని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే పద్నాలుగవ తేదీన కౌంటర్ దాఖలు చేసిన దాని తర్వాత తిరిగి దీనిపైన వాదనలు కొనసాగుతాయి. ముఖ్యంగా చూస్తే ఆ ప్రధానంగా జీవో నంబర్ నైన్టీ నైన్ పైన స్టే విధించాలన్న దానిపైనే ఎక్కువసేపు ఈ యొక్క వాదనలు వినిపించిన నేపథ్యంలో కౌంటర్ దాఖలు చేసి దాని తర్వాత పూర్తిగా దీనిపైన తదుపరి విచారణ కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
కానీ పవన్, అక్రమ కట్టడాలు ఉన్న నేపథ్యంలో హైడ్రా కూడా కనీసం అంటే ఒక టూ డేస్ అట్లా నోటీస్ ఇచ్చి కూల్చివేస్తుంది. అయినప్పటికీ కూడా అక్కడ మూసీలో కానీ మిగతా చోట్ల కానీ ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేశారు, మాకు అసలు టైం కూడా ఇవ్వట్లేదు అని చెప్పి. బట్ ముప్పై రోజులు గడువు అనేది ఎంతవరకు కరెక్ట్? దీనిపైన కోర్టు ఏమంది అసలు?
అంటే హైకోర్టులో దీనికి సంబంధించి కేఏ పాల్ వాదనలు వినిపించిన నేపథ్యంలో మీరు ఎక్కడైతే అక్రమ కట్టడాలు అనుకుంటున్నారో కనీసం వారికి ఒక ముప్పై రోజులు నోటీసులు ఇస్తే వారు అక్కడి నుంచి ఖాళీ చేయడం కావచ్చు, అంతేకాకుండా వాళ్ళ సామాన్లు తీసుకెళ్లడానికి కొంత సమయం వెసులుబాటు సమయం ఇవ్వాలని చెప్పి ప్రధానంగా ఇందులో కేఏ పాల్ దీనికి సంబంధించి వాదన వినిపించిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ప్రభుత్వం మాత్రం కేవలము నోటీసులు జారీ చేసిన తక్షణమే కూల్చివేస్తుంది. అప్పుడు వాళ్ళంతా కూడా అందులో ఇంట్లో ఉన్న సామాన్లు కావచ్చు, వారికి సంబంధించిన వస్తువులు పూర్తిగా అక్కడనే ఉండిపోతున్న నేపథ్యంలో అయినా కూడా కూల్చివేస్తున్నారని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో కేఏ పాల్ యొక్క వాదనలు వినిపించిన నేపథ్యంలో దీనిపైన కూడా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వంతో పాటు హైడ్రా కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కౌంటర్ లో దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎంతమంది నోటీస్ ఇచ్చారు, నోటీసు ఇచ్చే సమయంలో వీరికి ఎంత సమయం ఇచ్చారు అని దాన్ని పూర్తిగా దానికి సంబంధించి కూడా కౌంటర్ లో పేర్కొంటారు. కాబట్టి దాని తర్వాత దీనిపైన విచారణ ఏ విధంగా ఉంటుంది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pawan, thank you.